మంగళగిరి నియోజకవర్గంలో ఎన్నో ఏళ్లుగా ప్రభుత్వ స్థలాల్లో చిన్నపాటి ఇళ్లు నిర్మించుకొని నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు పంపిణీ చేసేందుకు శరవేగంగా ఏర్పాట్లు జరుగుతున్నాయి. ఈ మేరకు మంగళగిరి డాన్ బాస్కో స్కూల్ సమీపంలోని ఖాళీ స్థలంలో వేదిక ఏర్పాట్లు చురుగ్గా జరుగుతున్నాయి. తొలి విడతగా 3000 మంది లబ్ధిదారులకు ఏప్రిల్ 4వ తేదీ నుంచి ఇళ్ల పట్టాలను మంత్రి నారా లోకేష్ అందజేయనున్నారు. ఎన్నికలకు ముందు ప్రభుత్వ భూముల్లో ఇళ్లు వేసుకుని నివాసం ఉంటున్న పేదలకు ఇళ్ల పట్టాలు అందజేస్తామని నారా లోకేష్ హామీ ఇచ్చిన సంగతి తెలిసిందే. సార్వత్రిక ఎన్నికల ప్రచారంలోనూ ఇదే విషయం చెప్పారు. ప్రజాప్రభుత్వం ఏర్పడిన 2 ఏళ్లలో పేదలకు ఇళ్ల పట్టాలు ఇస్తామని భరోసా ఇచ్చిన నారా లోకేష్ కేవలం 10 నెలల్లోనే తొలి విడతగా నియోజకవర్గంలోని 3000 మంది పేదలకు ఇళ్ల పట్టాలు ఇచ్చేందుకు నడుం బిగించారు. దీంతో లబ్ధిదారులు సంతోషం వ్యక్తం చేస్తున్నారు. ఏప్రిల్ 3న ఉండవల్లిలోని లబ్ధిదారు నివాసానికి మంత్రి నారా లోకేష్ స్వయంగా వెళ్లి ఇంటి పట్టా అందజేసి మన ఇల్లు మన లోకేష్ కార్యక్రమాన్ని లాంఛనంగా ప్రారంభిస్తారు. తదుపరి డాన్ బాస్కో స్కూల్ సమీపంలో ఏర్పాటు చేస్తున్న వేదికపై ఏప్రిల్ 4న ఎర్రబాలెం, నీరుకొండ, కాజ గ్రామాలకు చెందిన లబ్ధిదారులకు మంత్రి నారా లోకేష్ ఇళ్ల పట్టాలు అందజేయనున్నారు. ఏప్రిల్ 7న పెనుమాక, ఉండవల్లి, ఇప్పటం, కొలనుకొండ, పద్మశాలి బజార్ ప్రాంతాలకు చెందిన లబ్ధిదారులకు ఇంటి పట్టాలు అందజేస్తారు. ఏప్రిల్ 8న రత్నాల చెరువు, మహానాడు 2కు చెందిన లబ్ధిదారులకు, 11న సీతానగరం, సలాం సెంటర్, డ్రైవర్స్ కాలనీకి చెందిన లబ్ధిదారులకు, 12న మహానాడు 1, ఉండవల్లి సెంటర్ ప్రాంతాల లబ్ధిదారులకు ఇళ్ల పట్టాలు అందజేస్తారు. ఇళ్ల పట్టాలు అందుకునే లబ్ధిదారులకు ఎటువంటి అసౌకర్యం కలగకుండా విస్తృత ఏర్పాట్లు చేస్తున్నారు. ఈ మేరకు అధికారులు, నాయకులు ఏర్పాట్లను పర్యవేక్షిస్తున్నారు. ఈ క్రమంలో బుధవారం సాయంత్రం నియోజకవర్గ టీడీపీ వ్యవహారాల సమన్వయకర్త, రాష్ట్ర Padmashali corporation chairman Nandam Abaddayya, civil supplies corporation director Thota Parthasarathy, AMC chairman Javvadi Kiran Chand, TDP పట్టణ ఉపాధ్యక్షుడు గోవాడ దుర్గారావు, ప్రధాన కార్యదర్శి షేక్ రియాజ్, నాయకులు పడవల మహేష్, గోసాల రాఘవ, భోగి వినోద్ ఏర్పాట్లను పరిశీలించారు. అలాగే టీటీడీ ధర్మకర్తల మండలి సభ్యురాలు తమ్మిశెట్టి జానకీదేవి, తెలుగు మహిళా నియోజకవర్గ అధ్యక్షురాలు ఆరుద్ర భూలక్ష్మి, మహిళా నేతలు మంచికలపూడి వైష్ణవి, అన్నం కుసుమ, బొర్రా కృష్ణవందన, ఊట్ల దుర్గామల్లేశ్వరి వేదిక ఏర్పాట్లను పరిశీలించారు. వేదిక నిర్వహణ బాధ్యతలను టీడీపీ కృష్ణాయపాలెం గ్రామ అధ్యక్షుడు ఆవల రవికిరణ్ పర్యవేక్షిస్తున్నారు.
నమస్కారాలు. మన ప్రియతమ యువ నాయకులు, తెలుగుదేశం పార్టీ జాతీయ ప్రధాన కార్యదర్శి, స్థానిక శాసనసభ్యులు, IT విద్యాశాఖ మంత్రులు గౌరవనీయులు నారా లోకేష్ గారు గత ఎన్నికల ముందు పాదయాత్రలో కానివ్వండి, యువగళం పాదయాత్రలో కానివ్వండి, మంగళగిరిలో రచ్చబండ కార్యక్రమంలో అనేక ప్రాంతాల్లో పెట్టి ప్రజలకి నేను అధికారంలోకి వచ్చాక వెంటనే దాదాపు 2 సంవత్సరాల లోపులో అర్హులైన పేదవారి వారి అందరికి కూడా ఇళ్ల పట్టాలు ఇస్తాను. అందులో కూడా ప్రతి ఒక్కరికి భోజనం పెట్టి, కొత్త బట్టలు పెట్టి, రిజిస్ట్రేషన్ చేసి పట్టాలు అందిస్తానని వారు చెప్పడం జరిగింది. వారు చెప్పిన విధంగా మరి అధికారంలోకి వచ్చి 10 నెలలు గడవక ముందే దాదాపు 3000 మందికి తొలి విడతగా మరి పట్టాలు రేపు 4వ తారీఖు నాడు ఫస్ట్ విడతగా ఇవ్వబోతా ఉన్నారు. చాలా సంతోషం. ఉదయం మంగళగిరి మున్సిపల్ ఆఫీసులో కూడా ఈ యొక్క పట్టాలు ఇచ్చే విధానాన్ని గురించి రివ్యూ మీటింగ్ కూడా జరిగింది. వార్డుల వారీగా, గ్రామాల వారీగా, ప్రాంతాల వారీగా డివైడ్ చేసి నాయకుల్ని, అధికారులని సమన్వయం చేసుకొని ప్రతి ఒక్కరిని కూడా లబ్ధిదారుల్ని ఈ ప్రాంతానికి తీసుకొచ్చి మరి ఎవరికి ఎలాంటి ఇబ్బందులు లేకుండా, ఎలాంటి సమస్యలు లేకుండా పట్టాలు ఇవ్వాలనే సదుద్దేశంతో నారా లోకేష్ గారు ఉన్నారు. అదేవిధంగా మరి అధికారులతో కూడా మాట్లాడి ఉదయం రివ్యూ మీటింగ్లో ప్రతి ఒక్కరికి కూడా గైడ్లైన్స్ ఇచ్చి మరి ఈరోజు స్లిప్పులు కూడా పంచుతూ ఉన్నారు. ప్రతి ఒక్కరికి స్లిప్ ఇచ్చి ఆ స్లిప్ తీసుకొని వచ్చిన వాళ్ళకి పట్టా భోజనం చేసిన తర్వాత కానీ భోజనం ముందు కానీ ఉండి పట్టాలు ఇచ్చి బట్టలు కూడా పెట్టి పట్టాలు కూడా ఇవ్వడం జరగబోతూ ఉంది. నారా లోకేష్ గారు మరి చెప్పిన మాట ప్రకారంగా ఎలాంటి తేడా లేకుండా, ఇబ్బంది లేకుండా 2 సంవత్సరాలకి పట్టాలు ఇస్తానని చెప్పి దాదాపు 9 నెలల్లోనే అధికారంలోకి వచ్చిన తర్వాత వారు మరి పేదవారి యొక్క ఇబ్బందుల్ని గమనించుకొని రేపు పట్టాలు ఇవ్వబోతూ ఉన్నారు.
అందరికీ నమస్కారం. మంగళగిరి నియోజకవర్గ రథసారథి, ఈ నియోజకవర్గ శాసనసభ్యులు, IT విద్యాశాఖ మాత్యులు ఈ నియోజకవర్గంలోనే పేద బడుగు బలహీన వర్గాలకి ఎన్నో దశాబ్దాల నుంచి ఎదురు చూస్తున్నటువంటి కల నెరవేరుస్తూ మరి వారికి పక్కా ఇళ్ల పట్టాలని ఇవ్వబోతున్న లోకేష్ బాబు గారికి ముందుగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాం. మరి అధికారం లేనటువంటి సందర్భంలో ప్రచారం నియోజకవర్గంలో చేస్తున్నప్పుడు ఇచ్చినటువంటి హామీని మరి ఆనాడు పేద ప్రజలకి ఇచ్చినటువంటి హామీలన్నింటిని కూడా ఒక్కొక్కటి నెరవేర్చుకుంటూ ముందుకు సాగుతున్నటువంటి సందర్భం అయితే మనం చూస్తున్నాం. దానిలో భాగంగా ఈ యొక్క పేదవాళ్ళకి ఇచ్చేటటువంటి పట్టాల కార్యక్రమాన్ని రేపు 4వ తారీఖు నుంచి 12వ తారీఖు వరకు ప్రతి ఒక్క పేదవానికి బట్టలు పెట్టి భోజనం పెట్టి ఆయన సొంత ఖర్చులతో ప్రతి ఒక్క పేదవాని యొక్క కళని నెరవేరుస్తున్నటువంటి మరి IT శాఖ మాత్యుల వారికి, నారా లోకేష్ బాబు గారికి ప్రత్యేకమైనటువంటి ధన్యవాదాలు తెలియపరచుకుంటున్నాం.
మన స్థానిక శాసనసభ్యులు, IT మరియు విద్యాశాఖ మంత్రి వర్యులు నారా లోకేష్ గారు ఆ రోజు యువగళం పాదయాత్రలో మన నియోజకవర్గంలో వచ్చినప్పుడు ఇక్కడ స్థానిక పేద ప్రజలకు ఇచ్చిన హామీ మేరకు ఆయన పేద ప్రజలు ఇళ్ల పట్టాలు ఇస్తారని హామీ ఇచ్చారు. దానిలో భాగంగా దశాబ్దాల కలగా ఉన్న పేద ప్రజల యొక్క ఇళ్ల పట్టాల కార్యక్రమాన్ని రేపు 4వ తారీఖు పెద్ద ఎత్తున స్టార్ట్ చేసి ఏ ఎమ్మెల్యే కూడా మంగళగిరి చరిత్రలో ఇంతకుముందు ఇన్ని పట్టాలు ఇచ్చిన చరిత్రే లేదు. అలాంటి మంగళగిరిలో దశాబ్దాలుగా ఉంటున్న 40-50 సంవత్సరాలుగా పేదలు ఆ స్థలాల్లో నివాసం ఉంటున్న పేద ప్రజలకి పట్టాలు ఇచ్చి వారి చిరకాల వాంఛని మన నారా లోకేష్ గారు నెరవేరుస్తున్నందుకు ఆయనకి మంగళగిరి నియోజకవర్గ ప్రజల తరపున మరియు ఈ నాయకుల తరపున అందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం. ఈ పెద్దలు చెప్పినట్టు మంగళగిరి రాబోయే రోజుల్లో 4 సంవత్సరాల్లో మీ రూపురేఖలు మారిపోయే పరిస్థితి. ఒక పని అది అని కాదు, ఇదని కాదు, అన్ని రంగాల్లో కూడా అభివృద్ధిలో ముందుంటుందని తెలియజేస్తూ దేశంలోనే ఒక మోడల్ నియోజకవర్గంగా ఈ నియోజకవర్గాన్ని తీర్చిదిద్దుతానని చెప్పి మన స్థానిక శాసనసభ్యులు చెప్పారు. దానిలో భాగంగా ఒక్కోటి ఒక్కోటి మనకి అభివృద్ధి కనపడతానే ఉంది. రాబోయే రోజుల్లో పూర్తి స్థాయిలో మీకు అభివృద్ధి కనపడిద్ది. 4 సంవత్సరాల తర్వాత ఈ మంగళగిరిని మనం ఎంతో అభివృద్ధిలో ముందుంటుందామని చెప్పి తెలియజేస్తూ మన స్థానిక శాసనసభ్యుల్ని రాబోయే రోజుల్లో పోయినసారి 90,000 పైసలకు మెజార్టీతో గెలిపించాం, రాబోయే రోజుల్లో 1,00,000 పైన మెజార్టీతో గెలిపిస్తామని చెప్పి తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.